నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. చింతూరు మండలంలోని పేగ గ్రామ పంచాయతీ పరిధిలో అల్లిగూడెం గ్రామంలో పోలీస్ మెగా వైద్య శిబిరం విజయవంతమైంది. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ ఆదేశాలతో చింతూరు ఓఎస్డి మహేశ్వర్ రెడ్డి, ఏఎస్పీ రాహుల్ మీనా, సిఆర్పిఎఫ్ నలభై రెండవ బెటాలియన్ అసిస్టెంట్ కమాండర్ సురేష్ పర్యవేక్షణలో చింతూరు మండలంలోని పేగ గ్రామ పంచాయతీ పరిధిలోని అల్లిగూడెం గ్రామంలో గురువారం నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మరియు వాలీబాల్ పోటీలను ఓఎస్డి మహేశ్వర్ రెడ్డి, ఏఎస్పీ రాహుల్ మీనా ప్రారంభించారు. వెయ్యి మందికి పైగా ఆదివాసీ గ్రామీణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరంలో కొత్తగూడెంకు చెందిన శ్రీ ఉషా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి doctor Ajmeera Venkanna, M D general, Bhadrachalam doctor Mohan Rao గారి నిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు doctor Balanarasimhudu, M D general, doctor M Guruteja orthopaedic, ప్రభుత్వ వైద్యులు డాక్టర్ శ్రీహర్ష ఎండి పిల్లల వైద్య నిపుణులు, doctor Sasikaladevi M D gynaecologist, Chintur doctor Prasanna M B B S మరియు చర్మ వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు డాక్టర్ టివి శేషారెడ్డి, ప్రభుత్వ వైద్య సిబ్బంది, ముంపు మండలాల గ్రామీణ వైద్యుల సహాయక సంఘం డివిజన్ అధ్యక్షులు ఎస్కే హనీఫ్, డివిజన్ సభ్యులు నాగేంద్రబాబు, సత్యబాబు, పండు కిరణ్ పాల్గొని రోగులకు మందులు, వైద్య సేవలు అందించారు. ఈ మెగా వైద్య శిబిరంలో అవసరమైన వారికి రక్త పరీక్షలు నిర్వహించారు. ఉదయం పది గంటలకు ప్రారంభమైన వైద్య శిబిరం సాయంత్రం మూడున్నర గంటల వరకు నిర్వహించారు. ఈ శిబిరంలో మూడు వందల యాభై మంది రోగులకు పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందించారు. ఈ క్యాంపుకు సకీనా మెడికల్స్, నిమ్స్ ఆసుపత్రి భద్రాచలం, ముంపు మండలాల గ్రామీణ వైద్యుల సంఘం క్యాంపుకు కావలసిన అన్ని రకాల మందులు వితరణ చేశారు. అనంతరం ఓఎస్డి మహేందర్ రెడ్డి గారు క్రీడా పోటీలు ప్రారంభించి క్రీడాకారులకు కిట్స్, డ్రెస్సులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Chintur C I Gajendra, Rampachodavaram C I Swaminaidu, Etapaka S I Yadagiri, Chintur S I Srinivas తదితరులు, పేగ గ్రామ పంచాయతీ సర్పంచ్ పాల్గొన్నారు. అనంతరం ఓఎస్డి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ,
దూరం నుంచి, పుంగుట్ట సైడ్ నుంచి, ఇక్కడ మన లంకపల్లి సైడ్ నుంచి, ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళందరికీ, అల్లిగూడెం ప్రజలందరికీ, అండ్ ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి, డాక్టర్ టీంకి అందరికీ నమస్కారం. ఎక్కువ టైం తీసుకోను, రెండు నుంచి మూడు నిమిషాల లోపల కంప్లీట్ చేస్తాను. ఒకటేంటంటే నేను ఒక లాస్ట్ సంవత్సరం రెండు సంవత్సరం టైంలో ఇక్కడ చూసింది మెయిన్ ఏంటంటే, వర్షాకాలం వచ్చిందంటే రోడ్స్ అన్నది ఉండదు మనకి. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళాలంటే మొత్తం వాటర్ తోటి కాలువలు, వంకలు ఇవన్నీ వచ్చి ఇబ్బంది అయిపోతుంది. సెకండ్ ఏంటంటే మనకి ఈ పండించుకున్నది ఏదైతే పంట ఉందో అది బయటకు అమ్ముకోవడం కూడా కష్టం అవుతుంది. ఓకే, సో ఆ పర్పస్ మీద ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మనకి ఇక్కడికి పోలీస్ వారు మీ దగ్గరికి రావడం వల్ల మనకి రోడ్స్ అయితే రెండు శాంక్షన్ చేపించాము. మనకి అల్లిగూడెం నుంచి దొంగల జగ్గారం లంకపల్లి రూట్ ఏదైతే ఉందో అది, తర్వాత ఇక్కడ నుంచి పెగ, పెగ నుంచి మనకి ఏడుగురాళ్లపల్లి రూట్ ఏదైతే ఉందో ఆ రెండు శాంక్షన్ అయిపోయినాయి. మనకేంటంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఈ వర్షాకాలం లోపల కంప్లీట్ చేయడానికే ట్రై చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్స్ అన్నీ వచ్చాయి వాటికి. మనకి ఇంకా కాంట్రాక్టర్ టెండర్ అది పిలవాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది, బట్ అది స్టార్ట్ చేసేస్తారు, అది ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి వర్షాకాలం ముందే కంప్లీట్ అవ్వాలి. ఓకే, సెకండ్ రెండో విషయం ఏం చెప్తారంటే తాగే వాటర్ కూడా మనకి ప్రాబ్లం ఇక్కడ. సో ఆ పర్పస్ మీద ఏం చేస్తున్నామంటే కొన్ని ఊర్లలో ఆర్ఓ ప్లాంట్స్ మనకి వాటర్ ప్యూరిఫై చేసి ఏదైతే ఇస్తారో పెట్టడానికి ట్రై చేస్తున్నాము. మొదటగా ఏం చేస్తున్నామంటే అల్లిగూడెం విలేజ్లోనే పోలీస్ వైపు నుంచి ఒక ఆర్ఓ ప్లాంట్ కొత్తది పెడుతున్నాం. సో దాంట్లో ఏంటంటే మీకు ఫ్రీగానే వాటర్ తీసుకోవచ్చు, తాగే వాటర్ ఏదైతే ఉందో మనం, ఎందుకంటే ఎంతసేపు ఈ వాగుల్లో వాటర్ ఇవి తాగుతుంటాం కాబట్టి మనకు కొంచెం హెల్త్ కూడా ఇబ్బంది అవుతుంది. మూడోది ఏంటంటే మనకి బస్ కూడా ఈ మంత్ యాక్చువల్గా ఈ రోజే స్టార్ట్ చేయాలి బస్ని, కొంచెం వేరే కారణం వల్ల అది లేట్ అయింది. సో మనకి ఇక్కడ నుంచి మనకి మల్లంపేట దగ్గర నుంచి కానీ అల్లిగూడెం దగ్గర నుంచి కానీ భద్రాచలంకి డైలీ టూ టైమ్స్ వస్తుంది. అంటే పొద్దున్నే ఒకసారి, సాయంత్రం ఒకసారి ఉంటుంది. ఎందుకంటే మనం పొద్దున్నే ఊరు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది, మళ్ళీ సాయంత్రం తిరిగి రావాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రెండు సార్లు వస్తుంది. అది ఒక పది రోజుల్లో కానీ లేదా లోపల కానీ ఖచ్చితంగా స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఈ రోజే చేయాలి ఈ ప్రోగ్రామ్తో పాటు. అది కొంచెం చిన్న ప్రాబ్లం వల్ల అది లేట్ అయిపోయింది, అది కూడా అవుతుంది. దీంతో పాటు ఏంటంటే ఇంకొకటి చాలా ఊర్లలో మనకి కరెంట్ ప్రాబ్లం అన్నది ఒకటి ఉంది. మనకి ఇటు సైడ్ కావచ్చు, పుంగుట్ట కావచ్చు, ఇట్లా పైన ఉన్న నారకొండ, లేదంటే మనకున్న లంకపల్లి దొంగ ఇది పవర్ లంక, ఈ విలేజెస్ అన్నిట్లో కూడా ప్రాబ్లం ఉంది మనకి. సో అన్ని విలేజెస్కి అన్ని ఊర్లకి ఒకేసారి అయితే కరెంట్ ఇవ్వలేం. సో అందుకని ఏం చేస్తున్నామంటే ఫస్ట్ ఒక ఆరు విలేజ్ని సెలెక్ట్ చేసుకుని అండ్ మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ తీసుకొని, ఎస్పీ సార్ దగ్గర నుంచి, కలెక్టర్ సార్ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకొని ఫస్ట్ ఒక ఆరు విలేజెస్కి అయితే కొత్తగా కరెంట్ ఇస్తారు. ఓకే, అది ఇచ్చిన తర్వాత సెకండ్ స్టేజ్ మిగతా విలేజెస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, తర్వాత ఏంటంటే ఆ, మనకి ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్లు ఇక్కడ హాస్పిటల్ ప్రతిసారి ఏడుగురాళ్ళపల్లి వెళ్ళాలంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఒక పిహెచ్సి సెంటర్ని ఇక్కడ అల్లిగూడెంలోనే పెట్టించడానికి ట్రై చేస్తున్నాము. ఆ, అది కూడా మేబీ మనకి మేలో కానీ ఆ, జూ మే లోపల ఏంటంటే వర్క్ అయితే ఇక్కడ డాక్టర్స్ ఇదంతా పర్మిషన్స్ అన్ని తెప్పించేసి మేలో స్టార్ట్ చేయించడానికి, ఏప్రిల్లో కానీ మేలో కానీ స్టార్ట్ చేయించడానికి ట్రై చేస్తున్నాం. బట్ హండ్రెడ్ పర్సెంట్ అవైతే అవుతాయి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఇది నా వల్లనో లేదా ఏఎస్పీ గారి వల్లనో ఒకరి వల్లనో అవ్వదు. మనకి ఎస్పీ సార్ కావచ్చు, కలెక్టర్ సార్ కావచ్చు, బయట ఉన్న డాక్టర్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, రోడ్ వర్క్స్ సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, పీఓ గారు కావచ్చు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనకి ఇది అవుతుంది. బట్ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు ఏదన్నా సమస్య ఉంటే వచ్చి చెప్పాలి. మీరు మీరు సమస్యను చెప్పకుండా మీ దగ్గరే పెట్టుకొని ఉన్నారంటే మాత్రం దానికి పరిష్కారం అన్నది దొరకదు. ఒకసారి మాకు ఈ సమస్య ఉందని మీరు మీరు డైరెక్ట్గా వచ్చి మనకైనా చెప్పొచ్చు, పోలీస్కైనా చెప్పొచ్చు, లేదా ఇంకొకరికైనా చెప్పొచ్చు, ఎవరి ద్వారా అయినా చెప్పించండి, లేదా మీరే అయినా రండి, ప్రాబ్లం లేదు. మీకు ఎంతసేపు పోలీస్ ఇక్కడ హండ్రెడ్ మీకు ప్రతిరోజు ఇక్కడే ఉంటారు పోలీసు. ఇక్కడ మన అల్లిగూడెంలో ఉంటారు, లేదంటే ఏడుగురాళ్ళపల్లిలో ఉంటారు, చింతూరులో ఉంటారు, ఏటపాకలో ఉంటారు. మీరు ఎక్కడికైనా వచ్చి చెప్పొచ్చు. ఇప్పుడు ఎలాగో మనకు టవర్ కూడా స్టార్ట్ చేసాం కాబట్టి ఇక్కడ మనకి మొబైల్ ఫోన్ కూడా పనిచేస్తుంది. మీరు ఫోన్ చేసి అయినా చెప్పొచ్చు, సార్ మాకు ఈ సమస్య ఉంది అని చెప్తే దానికి మనం పరిష్కారం ఏదన్నా వెతుకుతాం. మీరు సమస్య చెప్పకుండా మీలో మీరు ఉన్నారంటే మాత్రం అవ్వదు. ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు తిరగడం వల్ల మాకు ఈ సమస్యలు ఉన్నాయని మేము ఏదో చేయగలుగుతున్నాం కొంచెం వరకు. ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి మీ దగ్గర. ఇప్పుడు సపోజ్ చాలా మందికి ఉద్యోగాలు ఉండవు, చదువుకున్న వాళ్ళకు ఉండవు. ఓకే, దానికి కూడా ఏం చేస్తున్నాం అంటే అందరికీ అల్లిగూడెంలోనే ఉద్యోగాలు కావాలంటే ఇప్పించలేం, అవ్వదు కదా. సో మీరు కూడా ఏంటంటే కొంచెం ఆలోచన చేసి ఇక్కడ నుంచి బయటికి రావచ్చి, ఇప్పుడు సపోజ్ మీరు చింతూరులో పనిచేస్తారంటే అక్కడ ఇప్పించగలం, లేదంటే భద్రాచలం అయితే ఇప్పించగలం, లేదా రాజమండ్రి అయితే ఇప్పించగలం, ఇట్లా హైదరాబాద్ ఇలాంటి ఊర్లకు వెళ్ళగలుగుతారంటే మనం ఇప్పించగలుగుతాం. వెయ్యి మందికి ఇక్కడే కావాలంటే మనం ఇవ్వలేం, ఎందుకంటే అది మీకు కూడా తెలుసు, ఎందుకంటే అంత లేదు మనకి ఇక్కడ ఇవ్వడానికి. సో ఇట్లాంటి ఏమైనా ఉన్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ముందే చెప్పండి. మీరు చెప్తే మేము ఒకటికి రెండు సార్లు దాన్ని ట్రై చేసి ఆ సమస్యకి ఏదన్నా ఒకవేళ పోలీస్ ద్వారా అయితే పోలీసే చేస్తారు, లేదు వేరే డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా కావాలంటే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారానే చేపిస్తారు. ఓకే, తర్వాత అది అది మెయిన్ ప్రోగ్రామ్ మీకు వచ్చి ఇంటరాక్ట్ అవ్వడానికి ఏంటంటే మీరు ఇప్పుడైనా కానీ తర్వాత భవిష్యత్తులో అయినా సరే మీకు ఏ సమస్య ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎవరికో ఒకరికి చెప్పండి. ఏం నాకే చెప్పాలని రూల్ ఏం లేదు, మీరు ఎవరికి చెప్పినా కూడా హండ్రెడ్ పర్సెంట్ తర్వాత మనకే తెలుస్తుంది. తెలిస్తే దానికి ఏదో ఒక పరిష్కారం అనేది ఇస్తారు. తర్వాత ఈ క్యాంప్కి సంబంధించి ఏంటంటే నేను డాక్టర్స్ని అయితే చాలా వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు మనకి, బోత్ గవర్నమెంట్ డాక్టర్స్ కావచ్చు, ప్రైవేట్ డాక్టర్స్ కావచ్చు. టూ డేస్ ముందు చెప్పామంటే వాళ్ళకి ఇట్లా పెట్టాలనుకుంటున్నామండి, మనకి కొంచెం టైం తక్కువ ఉందంటే వాళ్ళు ఈ తక్కువ టైంలోనే వచ్చి మాకు ఇంతగా సపోర్ట్ చేశారు. Thank you sir మీకు మీకు అందరికీ.
బట్ ఏంటంటే ఆ, మీ నేను ఇక్కడ గమనించింది ఏంటంటే కొంచెం ఎందుకో డాక్టర్స్ దగ్గర చూపించుకోవడానికి కొంచెం వెనకాడుతున్నారు డాక్టర్స్ దగ్గర వచ్చి కలవడానికి. See, మనం మ- అవి పెట్టుకోకూడదు, ఎందుకంటే మనకున్న ఆరోగ్య సమస్యను వచ్చి డాక్టర్కి చెప్పుకుంటే ఆయనకి తెలిసిందే, ఆయన ఉన్న ట్రీట్మెంట్ చేస్తారు. మనం అదే ఆరోగ్యం చెప్పలేదు అనుకోండి, ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన డాక్టర్లో మనకి చిన్నపిల్లల డాక్టర్ ఉన్నాడు, ఆ ఎముకలకు సంబంధించిన ఆర్థో డాక్టర్ ఉన్నాడు, గైనక్ ఉన్నారు, రెగ్యులర్ గా మిగతా జ్వర- జ్వరానికి దానికి ఎవరైతే చూస్తారో ఫిజిషియన్ ఉన్నారు. వీళ్ళంతా క్వాలిఫైడ్ డాక్టర్స్. ఓకే, ప్రైవేట్ హాస్పిటల్స్ లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్స్ లో వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడైనా సరే మన వాళ్ళందరికీ చెప్పి ఇక్కడికి వచ్చి ఒకసారి చూపించుకోమని చెప్పండి. ఏదైనా మనకు ప్రాబ్లం, ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఏమొస్తుందంటే చాలా మందికి వాటర్ సరిగా తాగకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. అవి కూడా ఒకసారి చూపించుకోండి. సెకండ్ థింగ్ ఏంటంటే మనకి వాలీబాల్ టోర్నమెంట్ ఏదైతే ఉందో దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. మొత్తం థర్టీ టు ముప్పై రెండు టీమ్స్ వచ్చాయని చెప్తున్నారు. సో ఇది ఈరోజు స్టార్టింగే, దీంతో ఇదేం ఆగిపోదు. దీని తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ పెడతాం మనం అందరం. మళ్ళీ మా ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకొక ప్లేస్లో ఎక్కడో దగ్గర పెడతాము. సో మళ్ళీ వచ్చి అందరూ పార్టిసిపేట్ చేయాలి. అండ్ మీ ఊర్లో మీ యూత్ ఎవరైతే ఉంటారో, అంటే ఒక ఫిఫ్టీన్ నుంచి థర్టీ ఇయర్స్, అంటే పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో, సో మీరందరూ ఏంటంటే స్పోర్ట్స్లో ఎక్కువ పార్టిసిపేట్ చేయాలి, బయటకు వచ్చి మీరు జాబ్స్ చేయాలి. అవి రెండు గుర్తుపెట్టు. ఓకే, ఆ, దీనికి సపోర్ట్ చేసిన టీం మొత్తం టీమ్కి అండ్ పోలీస్ టీమ్కి అండ్ లోకల్గా ఉన్న రిప్రజెంటేటివ్ గారు కావచ్చు, ఎంపీటీసీ గారు కావచ్చు, ఆ, మీకు అందరికీ thank you. And అందరూ బాగా ఆడండి, దెబ్బలు తగిలించుకోకుండా. సో ప్రశాంతంగా కంప్లీట్ చేసుకొని, కంప్లీట్ అవగానే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. ఓకే, సో అందరికీ ఆల్ the best. And ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి కూడా thank you, thank you so much.
నమస్కారం అండి అందరికీ. నా పేరు డాక్టర్ బాలనరసింహ, జనరల్ ఫిజిషియన్ని. నేను కూడా ఇంత చిన్న పల్లెటూరు నుంచే ఈ స్టేజ్కి వచ్చామండి. మా ఫాదర్ మదర్ కానీ ఇద్దరు ఇల్లిటరేట్స్, ఇద్దరు ఫార్మర్స్ అనమాట. నాకు ఇక్కడ వచ్చేసి మీ అందరూ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి పోలీస్ బృందానికి thanks అండి, ఇంత మంచి క్యాంప్ కండక్ట్ చేశారు. నా లైఫ్లో నేను ఇప్పటికీ క్యాంప్స్ చేశాను కానీ ఎప్పుడు ఇంత మంచి క్యాంప్ చూడలేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు అవైలబుల్ అంటే మీకు ఇక్కడ ఉన్న వాళ్ళు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి ఎవరికి బ్లడ్ గ్రూప్ కూడా తెలిసి ఉండదు. సో మనకి గ్రూప్ కూడా చేస్తున్నారు, అందరికీ ఫ్రీగా బ్లడ్ గ్రూప్ అవుతుంది. ఇంకొకటి, ఆ, చాలా మందికి రక్తం తక్కువ ఉంటుంది. సో ఇక్కడ మీకు ఎంత రక్తం తక్కువ ఉందని కూడా హీమోగ్లోబిన్ కూడా చెక్ చేస్తారు. ఈవెన్ సికిల్ సెల్ అనీమియా అనేది అది ఒక్కసారి డిసీజ్ వస్తే ఖచ్చితంగా చచ్చిపోతారు అన్నమాట. సో అలాంటి అలాంటి టెస్ట్ ఇక్కడ because of కూడా మనకి ఇక్కడ ఫ్రీగా ఉంది. ఎవరికైనా హీమోగ్లోబిన్ తక్కువ ఉండేసి రక్తం తక్కువ అవుతుందంటే ఆ టెస్ట్ కూడా మనం ఇక్కడ ఫ్రీగా చేస్తాం. కరోనా టెస్ట్ ఫ్రీగా ఉంది, మలేరియా టెస్ట్ ఫ్రీగా ఉంది. సో ఇన్ని రకాల టెస్టులు కూడా మన దగ్గర ఫ్రీగా ఉన్నాయి. మీరు ఆ, ఇవన్నీ యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఆ, నేను ఢిల్లీలో చదువుకున్నాను, చిన్న పల్లెటూరులో పుట్టేసి తర్వాత అపోలో హాస్పిటల్లో టూ ఇయర్స్ కన్సల్టెంట్గా పనిచేశాను. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ భద్రాచలంలో ఒక కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. సో.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.
చిన్న అందరూ అర్థం చేసుకోవాలి, సమయం లేదు కాబట్టి అందరూ కూడా.